వరంగల్ నర్సంపేట పట్టణంలో దాసరి సాంబారెడ్డి బిఏ స్మారకార్థం Dasari Rajireddy D R R education and charitable trust Dasaripalli వారి ఆధ్వర్యంలో ఆరు చలివేంద్రాలను ప్రారంభించారు. Doctor Gopal, doctor Manoj Lal, R T C Narsampet depot manager Prasanna లక్ష్మీలు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ చలివేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా ముఖ్యమైన కూడలిలో చలివేంద్రాలను ఏర్పాటు చేసినందుకు గాను చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. పట్టణంలో బస్టాండ్, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి, మాదన్నపేట రోడ్డు ఆటో స్టాండ్, వ్యవసాయ మార్కెట్, అంగడి సెంటర్, పాకాల సెంటర్లలో ఆరు చలివేంద్రాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో R T C depot assistant manager Bhavani, R T C సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, చెప్పండి.
ఓకే, కట్ చేయండి.
నమస్కారము. తోటి డాక్టర్ డాక్టర్ మనోజ్ లాల్, మిగతా వైద్య సిబ్బంది మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రి ముందు దాసరి రాజిరెడ్డి గారు ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ వారు చేత ఈరోజు ఇక్కడ చలివేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు last two weeks three weeks నుంచి మనం గమనిస్తున్నాము, ఎండలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. అంటే నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీస్లో ఎండలు ఉండడం వల్ల మరి చుట్టుపక్కల పబ్లిక్ కూడా చాలా ప్రత్యేకంగా అర్థం చేస్తున్నారు. గ్లాసెస్ తర్వాత ట్యాప్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే చేయి పెట్టకుండా కలుషితం కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా ఒక మనిషిని కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒకరిని ఏర్పాటు చేశారు. ఎటువంటి
ఓకే, మీరు తీసుకుంటారు.